పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామంలో గల శ్రీ శ్రీ శంబర పోలమాంబ ఆలయానికి నూతన పాలక వర్గాన్ని ఆంధ్రప్రదేశ్ గిరిజన శాఖ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి చైర్మన్ గా నైదాన చిన్న తిరుపతి గారిని నియమించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శంబర పోలమాంబ అమ్మవారి సేవ చేసే భాగ్యం కలిగినందుకు, ఇలాంటి అవకాశం కల్పించినందుకు మంత్రి సంధ్యారాణి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ అభివృద్ధికి తన వంతుగా ప్రజల కమిటీ మెంబర్లు, గ్రామ ప్రజల సహాయ సహకారాలతో అభివృద్ధి చేస్తారని తెలిపారు.
శంబర పోలమ్మ తల్లి, పెద్దమ్మ తల్లి, చిన్నమ్మ తల్లికి మేము ఒక సేకరణ చేస్తున్నాము అని మా పనిముట్లు చూసి మేడం గారు ఈ దేవస్థానం చైర్మన్ ఇచ్చినందుకు అమ్మవారికి మరీ మరీ ధన్యవాదాలు. అలాగే వేణుగారికి కూడా మరీ మరీ నమస్కారం. మేడం గారు మా ఒక ఈ ఎక్కడికక్కడ ఈ పనులు చేయడము ఇవన్నీ కూడా అమ్మవారు సేకరణ చేయడం వల్ల మాకు ఈ పదవి ఇచ్చినందుకు మరీ మరీ నమస్కారం చేస్తున్నాం మేడం గారికి. అంతా కూడా ఇంకా ఎక్కడ ఏవే ప్రాబ్లం ఉన్నా మేడం దృష్టిలో తీసుకెళ్ళి మరి ఎక్కడ ఏ షెడ్లు ఏ ఉన్నా సరే మేము చేస్తామనేసి మనస్ఫూర్తిగా మీకు చెప్తాను. ఊర్లో వచ్చిన భక్తులకి, ఊర్లోని పెద్దలకి అందరికి కూడా మరి మరి నమస్కారం. చైర్మన్ అయ్యింది కాబట్టి, రాష్ట్ర పండుగ కాబట్టి వచ్చిన భక్తులకి అనుకూలంగా మేము సహకారం చేస్తామనేసి నేను మనస్ఫూర్తిగా చెప్తాను. పండుగ టైంలోనూ గడుగు కాదు, వచ్చిన టైంకి కూడా అమ్మవారు గురిని మొత్తం వచ్చిన భక్తులకి చాలా సహకారం చేస్తామనేసి నేను మరీ మరీ ప్రార్థిస్తున్నాను.
నూతనంగా ఎన్నుకోబడిన చైర్మన్ గారు నైదన తిరుపతిరావు గారు, మేడం గారు ఎంతో నమ్మకంగా మాకు ఈ బాధ్యతల్ని అప్పచెప్పడం జరిగింది. శంబర పోలమాంబ జాతర పది వారాలు కూడా వచ్చిన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధమైన లోటుపాట్లు లేకుండా సక్రమంగా వసతులు కల్పిస్తూ మునుపెన్నడూ లేని విధంగా భక్తులు మెచ్చుకునే విధంగా ప్రతి కార్యక్రమం కూడా అం అంగరంగ వైభవంగా చేయాలని అనుకుంటున్నాం. మాకు పూర్తి నమ్మకం ఉంది, నూతన చైర్మన్ బాగా చేస్తారని మాకు పూర్తిగా అభిమానం, నమ్మకం పూర్తిగా ఉంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం పండగ చాలా బాగుంటుంది. వచ్చిన భక్తులు ఎవరికి కూడా ఏ విధంగా కూడా ఏ విషయంలో కూడా లోటుపాట్లు లేకుండా సక్రమంగా చూసుకుంటాం. మాకు ఎంతో నమ్మకంగా మేము ఖచ్చితంగా బాగా చేస్తామని, ఖచ్చితంగా పూర్తిగా అర్హులమని భావించి మాకు చైర్మన్గా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మేడం గారి నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా పండగని స్పష్టంగా చాలా బాగా చేయాలని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా చేస్తాం.